ఇన్సూరెన్స్ కంపెనీ వాడు ఏదో ఒక బెనిఫిట్ వస్తుంది, 5 లక్షలు 10 లక్షలు ఆ కుటుంబం అనేది ఎకనామికల్గా వాళ్ళు సపోర్ట్ అవుతుంది. మీరు ఎటువంటి కేంద్రంలో కొల్లూర్ గ్రామంలో ఈ కార్డన్ సెర్చ్ ప్రోగ్రామ్ చేయడం జరిగింది. ఇందులో మా ముదోల్ సర్కిల్ సంబంధించిన ఆఫీసర్స్ అంతా ఇన్వాల్వ్ కావడం జరిగింది. బాసర్, లోకేశ్వరం మరియు ముదోల్ ఎస్ఐలు కూడా ఇక్కడ రావడం జరిగింది. ఇట్టి కార్డన్ సెర్చ్ ప్రోగ్రాంలో ఇక్కడ గ్రామంలో అన్ని మోటార్ సైకిల్ ఒక 55 మోటార్ సైకిల్స్ మరియు ఒక 4 ఆటోలు డిటైన్ చేయడం జరిగింది. వీటిపైన అన్ని పత్రాలన్నీ ఒకసారి వెరిఫై చేసేసుకొని ఏమైనా ఉంటే మాత్రం దాని మీద లీగల్ ప్రొసీడ్ కావడం జరుగుతుంది. మరి ఆ తర్వాత ఇక్కడ గ్రామంలో ఎలక్షన్ సంబంధించి మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ start అయింది కాబట్టి వాళ్ళందరికీ కూడా ఎలా ఉండాలనేది దానిపైన ఒకటి అవగాహన కార్యక్రమం కూడా పెట్టడం జరిగింది. Thank you.